Hi hello friends, welcome to Lucky's Kitchen. ఇవాళ మన కిచెన్లో చికెన్ లివర్ ఫ్రై ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. హాఫ్ కేజీ లివర్ తీసుకున్నాను. నేను దీన్ని హాట్ వాటర్ కొంచెం మరలిన తర్వాత నీళ్ళు లివర్ మనం అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బాయిల్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి సన్నగా తరిగి తీసుకున్నాను. పుదీనా కొద్దిగా, కొత్తిమీర, కొబ్బరి పొడి కొద్దిగా, ఒక నిమ్మకాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పెప్పర్, పోపు దినుసులు, పసుపు, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్ ఇందులో వేసేసుకున్నాను. అలాగే పోపు దినుసులు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసేసుకొని మంచిగా దీన్ని కుక్ చేసుకుందాము. ఒక 2 మినిట్స్ దీనికి మూత పెట్టేసి 2 మినిట్స్ కుక్ చేసుకుందాము. 2 మినిట్స్ అయింది, నేను మూత తీసాను. చూడండి, మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా కుక్ అయినవి. ఇప్పుడు మనము బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న లివర్ ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా కారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అందుకని నేను 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను పెప్పర్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు. ఇవన్నీ మంచిగా కలియబెట్టుకొని మనము ఒక స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఒక 5 మినిట్స్ మనము మూత పెట్టి మంచిగా కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ అయింది, నేను మూత తీసాను. చూడండి, మన లివరు కుక్ అవుతుంది మంచిగా. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు అంతా ఒకసారి కలియబెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు మూత పెట్టుకుందాము.
చూడండి, మరో 5 మినిట్స్ అయింది కదా, నేను మూత తీసాను. మన లివరు మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనము తీసుకున్న కొబ్బరి పొడి ఇందులో వేసుకుందాము. ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను నేను. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, పుదీనా. ఇదంతా మంచిగా కలియబెట్టుకొని మనము మరో 5 మినిట్స్ మూత పెట్టకుండా కుక్ చేసుకుందాం. చూడండి, 5 మినిట్స్ అయింది. మన లివరు మంచిగా కుక్ అయింది. చూడండి, మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయ ఉంది కదా, అందులో హాఫ్ చేసుకొని నేను హాఫ్ చెక్క నిమ్మరసము తీసుకున్నాను. ఫుల్ వేసుకోకండి, హాఫ్ వేసుకోండి అందులో. అలాగే మనం తీసుకున్న కొత్తిమీర వేసుకొని 2 మినిట్స్ చూసి మనము స్టవ్ కట్టేసుకుందాము. మన లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎంతో టేస్టీ అయిన ChickenLiverFry ready అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.